ఇప్పుడంతా సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తుంది. ఎప్పుడు ఎవరు ఎందుకు ఫేమస్ అవుతారో తెలియదు. అలా కొన్నాళ్ల ముందు ఓ తాత తన యాస మాట తీరుతో తెగ వైరల్ అయిపోయాడు. అతను మరెవరో కాదు, షేక్ అహ్మద్ పాషా. ఇలా పిలవడం కంటే కుర్చీ తాతగా ఫేమస్ అయ్యాడు. కుర్చీ మడత పెట్టి అని ఈ తాత చెప్పిన డైలాగ్ ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. డైలాగ్లో బూతు పదం ఉన్నప్పటికీ చాలామందికి ఇదో ఊత పదంలా మారిపోయింది. ఇక ఇప్పుడు సినిమాల్లోనూ వరుస పెట్టి కనిపించేలా ఉన్నాడు. తన టాలెంట్తో అందరినీ షాక్కి గురిచేసేలా ఉన్నాడు. ఇప్పుడు ఆ తాత చెప్పిన డైలాగ్పై ఏకంగా ఓ మాస్ పాట వచ్చేసింది. అది కూడా మన మిల్క్ బాయ్ మహేష్ బాబు గుంటూరు కారం మూవీలో. ప్రస్తుతం ఈ సాంగ్ దుమ్ము లేపుతూ ఓ రేంజ్లో దూసుకుపోతోంది. కాలాపాషా అలియాస్ షేక్ అహ్మద్ పాషా పేరు ఏదైనప్పటికీ కుర్చీ తాతగా ఫేమస్ అయిన ఈ తాత ఒక్క డైలాగ్తో సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారిపోయాడు. ఇప్పటికే మహేష్ గుంటూరు కారం సినిమాతో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన కాలాపాషా తన డైలాగ్తో మొదలయ్యే పాటలో తన లైన్స్ తనే డబ్బింగ్ చెప్పుకున్నాడు. ప్రసాద్ రికార్డింగ్ స్టూడియోలో తమన్ ఆధ్వర్యంలో కుర్చీ మడతంటూ ఊగిపోయాడు. ఈ సాంగ్కు మహేష్ బాబు, శ్రీలీల స్టెప్పులు ఎరగదీశారు. ఈ సాంగ్తో మరోసారి నెట్టింట వైరల్గా మారాడు కుర్చీ తాత. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో మహేష్ బాబు మూడోసారి నటిస్తున్న చిత్రం గుంటూరు కారం. ఈసారి పక్కా మాస్ మసాలా మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సంక్రాంతి కానుకగా ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్న ఈ మూవీ నుంచి ఒక్కో పార్టీ రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారు మేకర్స్. శుక్రవారం సోషల్ మీడియాలో వైరల్ అయిన కుర్చీ మడత పెట్టి అనే ఓ డైలాగ్తో సాంగ్ ప్రోమో రిలీజ్ చేసి శనివారం ఫుల్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. గుంటూరు కారం చిత్ర యూనిట్ ఫుల్ మాస్ బీట్తో ఈ పాట సాగింది. ఈ పాటకు మహేష్, శ్రీలీల అదిరిపోయే మాస్ స్టెప్పులు వేశారు. ప్రస్తుతం ఈ కుర్చీ మడత పెట్టి సాంగ్ ట్రెండింగ్లో ఉంది. అయితే ఈ సాంగ్ పై తన రియాక్షన్ ఏంటో ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు కుర్చీ తాత. అంత గొప్ప నటుడు నా డైలాగ్తో ఉన్న పాటకు డ్యాన్స్ చేశాడంటే అది తన అదృష్టం అన్నాడు కాలాపాష. అంతేకాదు, తన డైలాగ్ను తమ తన పాటలో వాడుకోవడం చాలా సంతోషం అంటూ చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే తాత ప్రేక్షకులకు మరో గుడ్ న్యూస్ చెప్పాడు. తాను త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబోలో తెరకెక్కబోయే సినిమాలో యాక్ట్ చేస్తున్నట్టు చెప్పాడు. తన మాటలతో బన్నీ ఫ్యాన్స్ను షాక్ అయ్యేలా చేస్తూనే అదృష్టం జిడ్డులా పట్టుకుందంటే ఇదేనేమో అనే కామెంట్ నెట్టింట వచ్చేలా చేసుకుంటున్నాడు ఈ తాత.
అయితే ఈ మూవీ నుంచి ఊర మాస్ బీట్ కుర్చీ మడత పెట్టి పాటని ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చారు. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అయిన కుర్చీ మడత పెట్టి మాస్ డైలాగ్తో పాట లిరిక్స్ రాయడంతో అందరూ థ్రిల్ ఫీల్ అయ్యారు. దీంతో రిలీజ్ చేసిన కొద్ది నిమిషాల్లోనే ఈ పాట వైరల్గా మారిపోయింది.